హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Swarooparani. Welcome to my channel. ఈ కరోనా వల్ల మనకు ప్రపంచం అంటే ఏంటో తెలిసింది, మన యొక్క జీవన విధానంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటో కూడా తెలిసొచ్చింది. కరోనా మనకు చాలా నేర్పించింది. ఈ మనము కరోనా యొక్క లాక్డౌన్ టైంలో ఎన్నో విషయాలు మనం మననం చేసుకునేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. రోజంతా ఎడతెరిపి లేని పనులతో బొంగరంలా గిరగిరమంటూ తిరిగిన మన జీవన గమనం అనేది చటుక్కుల చతికిన పడింది. ఎందుకో ఇప్పటికైనా జర సోచాయించుదాం. చైనాలో వుహాన్ నగరం అంటే తెలియని మనకు ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి కరోనా రక్కసి యొక్క జన్మస్థానం అని తెలిసి వచ్చింది. అది సృష్టిస్తున్న వినాశనాన్ని కల్లారా చూస్తున్న మనం ఇకనైనా జర సోచాయించుదాం. లాక్డౌన్ తో బయటి ప్రపంచాన్ని మర్చిపోయిన మనం, బయటికి వెళ్ళిన చిన్న బహు చిన్న జీవి మన బతుకుల్ని ఆగమాగం చేస్తున్నదని ఇల్లు కదలకుండా కూర్చున్న మనం ఇకనైనా జర సోచాయించుదాం. ప్రపంచం అంటే ఎంతో పెద్దదని, ఎంతో టెక్నాలజీతో ఎన్నో రంగాలలో ముందుకు సాగిన మనం ఒక అల్పజీవి మన ప్రపంచంలోని అన్ని ప్రదేశాలను చుట్టి ఈ ప్రపంచాన్నే చాలా చిన్నదిగా చేసిందని తెలిసి వాస్తవాలేంటో జర సోచాయించుదాం. కోటీశ్వరుడైనా, కూటికి గతిలేని వాడైనా, కోట్లు గడించిన ఆస్తులు ఎన్ని ఉన్నా, ఆప్తులు ఎందరున్నా, ఏ దేశంలో ఏ మూల దాక్కున్నా చిన్న ఏ మరుపాటుకి కరోనా కబలిస్తుందని గుర్తించిన మనం ఇకనైనా జర సోచాయించుదాం. దేశం ఏదైనా, మతం ఏదైనా, రంగేదైనా, రూపేదైనా కరోనా అందరినీ సమానంగా చూస్తుందని, దానికి మందు స్వీయ రక్షణే అని తెలిసి ఇకనైనా జర సోచాయించుదాం. ఇల్లంటే అలసి సొలిసిన మనకి విశ్రాంతినిచ్చేటటువంటి ఒక గూడు అని అనుకున్నాం, కానీ ఇప్పుడే తెలిసింది ఇంట్లో ఒక ప్రపంచం ఉందని, మన బాధ్యతల్లో పడి బంధాలను బలహీనం చేస్తున్నామని, అవి బలపరుచుకునే టైం వచ్చిందని తెలిసి ఇకనైనా జర సోచాయించుదాం. విధి నిర్వహణలో పడి మరుగున పడిన అభిరుచులను వెలికి తీసిన వేళ మనసు పొందే ఆ ఆనందాలను ఒడిసి పట్టుకుంటూ పిల్లలతో పిల్లల్లా కలిసి ఆడిపాడుతూ పరవశించి పోయే వేళ మన జీవన పోరాటంలో పడి కోల్పోతున్న వాటిని గురించి కరోనా తెచ్చిన ఈ ఖాళీ సమయంలో జర సోచాయించుదాం. కరోనాకు ముందు కాలం, కరోనా తర్వాతి కాలం అంటూ మనలో మనం ఆత్మ సంఘర్షణలో గుర్తించిన వాస్తవాలు ఎన్నింటినో అమలు చేద్దాం. సమాజ రక్షణే మన రక్షణ అని గుర్తించుదాం. సమస్త మానవాళి శ్రేయస్కై మన వంతు కర్తవ్యం ఏమిటో ఇకనైనా జర సోచాయించుదాం. మనం బాగుంటే కాదు, పక్క వాళ్ళు కూడా బాగుండాలని ఆలోచించే సమయం వచ్చింది. పక్క వాళ్ళు బాగుంటేనే మనం కూడా బాగుంటామని ఆలోచించే సమయం వచ్చింది. కాబట్టి ఇకనైనా జర సోచాయించుదాం. ఈ కవిత కనుక నచ్చినట్లయితే, మన యొక్క యూట్యూబ్ ఛానల్ కనుక ఈ వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Subscribe చేయండి.